Welcome to YoYo Cine Talkies. ముట్టుకుంటే మాసిపోయే అందచందాలు హీరోయిన్లవి. నిగనిగలాడే మేని ఛాయ్తో తెరపై గ్లామర్ను ఓ రేంజ్లో ఒలికిస్తుంటారు తారలు. అలాంటి ఓ అందాల చందమామ kajal agarwal. రీసెంట్గా ఈ అమ్మడు నడుము విషయంలో అటు కాలీవుడ్ ఇటు tollywood ఇండస్ట్రీలో హాట్ హాట్గా చర్చ నడుస్తుంది. ఇంతకీ ఏం జరిగింది? Watch the story.
Kajal Aggarwal Tamil cinema Kavalai Vendam release ప్రమోషన్స్లో busy బిజీగా గడిపేస్తుంది. ఈ సినిమా తెలుగులో ఎంతవరకు ఈ ప్రేమ అనే టైటిల్తో విడుదలకు సిద్ధమైంది. జీవా ఈ సినిమాలో లీడ్ రోల్ చేశాడు. kajal agarwal ఈ సినిమాలో తన అందాల ఆరబోతని తెగపించేసింది. మొదటిసారి ఈ చిత్రం ద్వారా బికినీలో కనిపించనుంది ఈ ముగ్ధుగుమ్మ. kajal తాజా ఫొటోస్ తన నడుంపై మరకల్ని బహిర్గతం చేస్తాయి. ఫిలిం నగర్ వర్గాలు దీనికో స్టోరీ చెప్తున్నారు. ఒక స్టార్ హీరో వల్ల ఇలా జరిగిందని కూడా చెప్పుకొస్తున్నారు. స్టార్ హీరో మరియు కాజల్పై ఒక రొమాంటిక్ సాంగ్ షూటింగ్ చేస్తుండగా ఇలా జరిగిందని తెలుస్తోంది. ఈ స్టార్ హీరో సాంగ్లో భాగంగా తన నడుముపై చేయి వేయాల్సి ఉండగా అనుకోకుండా గట్టిగా తన నడుముని ప్రెస్ చేశాట. దీనివల్లే ఆ మరకలు పడ్డాయని విశ్వసనీయ వర్గాలంటున్నాయి. మరోవైపు kajal Chiranjeevi Khaidi No 150 shooting పూర్తి చేసుకుంది.